హాయ్! నమస్తే. Oka chinna maata. ఇదేం పచ్చడో తెలుసుకోగలరా? నిమ్మకాయలే అనుకునేరా? కాదు, ఇది దబ్బకాయ పచ్చడి. ఈ పచ్చడి ఈజీ అండ్ హెల్దీ. ఇంకా హెల్దీ అంటే మనం ఆగం కదా, దేన్నైనా రుచి చూడాల్సిందే. ఇక ఈ పచ్చడి చేయగానే ఇక్కడ వాళ్ళ రియాక్షన్స్ చూసారా? మా అమ్మగారి రియాక్షన్ చూడండి.
అమ్మా పచ్చడి తీసుకో, చేత పట్టుకో, మొత్తం పట్టుకో.
ఆహా, చాలా బాగుంది.
బాగుందా? టేస్ట్ చూడు, ఇదిగో. సో బాగుందా?
చాలా బాగుంది.
రుమాన్ పడుతుంది.
అద్భుతం, అద్భుతం.
సరే,
చాలా బాగుంది. అబ్బా.
అందుచేత ఈ దబ్బకాయతోటి చిన్నగా దొరికిన ఈ దబ్బకాయతో సింపుల్గా పచ్చడి చేసేస్తాను. దీనికి కావాల్సిన ముక్కలు కట్ చేసుకోవడం, కొలత ప్రకారం ఉప్పు వేసుకోవడం. ఉప్పు కొంచెం ఒక అర గ్లాసు వేసుకుంటే కారము ఒక గ్లాసు వేసుకోవాలి, అంతే. కాకపోతే ఊట బాగా రావాలి అనుకుంటే కొంచెం జ్యూస్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోండి. దబ్బకాయలో రసం కూడా ఎక్కువ ఉండేటట్టుగా చూసుకోండి. నా దగ్గర ఒకే కాయ దొరికింది, ఆ కాయ వరకే పెట్టుకున్నాను కాబట్టి మెజర్మెంట్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకుని చేసేసుకుంటున్నాను. ఇకపోతే అత్యధిక స్థాయిలో విటమిన్ సి ఉంటుంది. దానివల్ల దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి, రక్తంలో గ్లూకోజ్ శాతం తగ్గిస్తుంది, మనకి ఎక్కడైనా గాయాలు తగిలితే వాటిని కూడా త్వరగా మాను పట్టేటట్టు చూస్తుందన్నమాట. ఈ దబ్బకాయని మనం సింపుల్గా ముక్కలు కోసుకుని ఉప్పు కలిపేసుకుని ఒక 3 రోజులు పక్కన పెట్టేయాలి. తర్వాత దానిలో కారం కలుపుకోవడమే. అది కూడా చెప్పేగా అర గ్లాసు ఉప్పు అయితే ఒక గ్లాసు కారం లెక్కన కలుపుకోవడమే, అంతే అయిపోయింది. దీనికి తాలింపులు అక్కర్లేదు, నూనె అస్సలు తగిలించిన అవసరము లేదు. ఇంకింత సింపుల్ అండ్ ఈజీగా హెల్దీగా ఉన్న ఈ దబ్బకాయ పచ్చడిని చేసుకోవటము సులభమే, రుచి అమోఘమే, ఇంకా ఆరోగ్యం అంటారా అంతకు మించి. ఇన్ని ఉపయోగాలు ఈ దబ్బకాయ పచ్చడిని షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకైతే ఇన్సులిన్ తీసుకునే పని కూడా ఉండదట. అంత మంచిదట షుగర్ ఉన్న వాళ్ళు ఈ పచ్చడి తింటే. ఎందుకు ఇంకా ఆలస్యం, ట్రై it. అందరూ తీసుకుని ట్రై చేయండి. Thank.